కార్తీక్ అడిగిన ఒక్కరోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడాను. ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు.
వర్మగారు ఏం చేస్తున్నారు?
ముఖ్యమంత్రి గారితో, ఎమ్మెల్యే గారితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడారు. ఇంకేమో మన ఊరు గురించి మాట్లాడుతున్నారు.
సరే కుమార్.
స్వామి, సమస్య సృష్టించింది నువ్వే, పరిష్కారం చూపించాల్సింది నువ్వే. ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా?
హలో
ప్రియా, నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్ళావు?
ఓ, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా?
ముందు ఇంటికెళ్ళు.
ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తిక్, కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికొచ్చాను.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. అంతా కలికాలం.
ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
తీర్థం తీసుకో. ఆయుష్మాన్ భవ.
అమ్మగారు నమస్కారం అండి. పూజారి గారి ప్రసాదం మీకు ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
ఓకే. హలో,
హలో
thank you.
ఉంటానమ్మా.
ప్రియా, వచ్చింది ఎవరు?
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
సరే జాగ్రత్త.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు.
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
అయితే ప్రసాదం ఎక్కడిది? ప్రియా, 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 తలుపు తీ ప్రియా. ప్రియా వినపడుతుందా? ప్రియా, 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 నీ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఎందుకుంది? తలుపు కొడుతుంటే తీయట్లేదేంటి? Priya, what happened?
ప్రియా నో. ప్రియా ఏం రాస్తున్నావు అక్కడ? ప్రియా, ప్రియా చూడు ఇక్కడ. ప్రియా చూడు ఇక్కడ. Please look at me Priya. Priya, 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 Priya.
She's fine. కాకపోతే వెయిన్స్ చాలా డీప్గా కట్ అవడం వల్ల బ్లడ్ లాస్ చాలా హెవీగా ఉంది. తన స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది.
కార్తీక్, ఒకసారి రండి. కార్తీక్, నువ్వు నన్ను రమ్మండం మంచిదైంది. నీ అనుమానం నిజం. ప్రియ తిన్న ఫుడ్లో ఒక డ్రగ్ కలపబడింది. ప్రియ బ్లడ్ని పవర్ఫుల్ మైక్రోస్కోపిక్ అబ్జర్వేషన్ చేశాను. ఆ డ్రగ్ వల్లే ప్రియ ఆత్మహత్య చేసుకోబోయింది.
విషయం అయితే చనిపోతారు. ఇలా డ్రగ్ మూలంగా ఆత్మహత్య చేసుకోవటం ఏంటి?
చెప్తాను. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయుర్వేద బ్రహ్మగా పేరొందిన సుశ్రుతుడు కొన్ని రకాల మొక్కలకి మనిషి మెదడ్ని కంట్రోల్ చేసే శక్తి ఉందని కనుగొన్నాడు. వాటితో ఒక డ్రగ్ తయారు చేశాడు. అలెగ్జాండర్ తన ప్రపంచ జైత్రయాత్రలో భాగంగా తన సైనికుల మీద ఈ డ్రగ్ను ఉపయోగించాడు. ఎన్ని దెబ్బలు తగిలినా తమ శారీరక స్థితిని పట్టించుకోకుండా పిచ్చి పట్టినట్లుగా యుద్ధానికి వెళ్లేవారు. హిట్లర్ కూడా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇలాంటి డ్రగ్ తయారు చేయించాడు. అయితే అదంత సక్సెస్ అవ్వలేదు. ఆ డ్రగ్ని 3 డోసెస్గా ఇస్తారు. రోజుకి ఒక్క డోస్. ఆ థర్డ్ డోస్ బాడీలోకి వెళ్ళాక డ్రగ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఈజీగా ఆ వ్యక్తి మెదడ్ని కంట్రోల్లోకి తీసుకోవచ్చు. అంతేకాదు, ఆ 3 డోసెస్ ఒకేసారి కల్పిస్తే అది సైనైడ్ కంటే ప్రమాదకరం. It's a hypnotic suicidal drug.
అంటే ప్రియా కూడా?
ఎస్, ప్రియ విషయంలో కూడా అదే జరిగింది. ఆ డ్రగ్ కలిపారు. That might be third dose. అంతకుముందే 2 డోసెస్ ఇచ్చేసి ఉండాలి. ఆ ఫుడ్ తిన్న వెంటనే ప్రియ మీద హిప్నాటిక్ ఎఫెక్ట్ స్టార్ట్ అయింది.
అయితే ఎవరో తనని లెటర్ రాసి ఆత్మహత్య చేసుకునేలాగా హిప్నటైజ్ చేశారు.
You're right.
ఈ డ్రగ్ అసలు మన మార్కెట్లో దొరుకుతుందా?
మార్కెట్లో ప్రోజోన్, డాల్మెన్ లాంటి హిప్నాటిక్ డ్రగ్స్ ఉన్నాయి. కానీ ప్రియకిచ్చింది వెరీ పవర్ఫుల్ డ్రగ్. అసలు ఇలాంటి డ్రగ్ ఒకటి ఉందని ఇప్పటి ప్రపంచానికి తెలియదు. వీటిని తయారు చేయడానికి కొన్ని రకాల మొక్కలు వాడతారు కార్తీక్. They are called సైకోసిస్ inducing plants. ఇవి జర్మనీ పరిసర ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి. కొన్ని లక్షలు ఖర్చవుతాయి కార్తీక్ ఈ డ్రగ్ని తయారు చేయడానికి.
మరి పోస్ట్మార్టం రిపోర్ట్లో ఈ డ్రగ్ గురించి ఎందుకు తెలియలేదు మనకి?
అదే దీని స్పెషాలిటీ. థర్డ్ డోస్ బాడీ లోపలికి వెళ్ళాక ఇది బ్లడ్లో చాలా డీప్గా మిక్స్ అయిపోతుంది. ఇది బ్లడ్లో ఉండేది కేవలం 2 గంటలు మాత్రమే. ఆ తర్వాత ఎవాపరేట్ అయిపోతుంది, మనుషులు మామూలు అయిపోతారు. కానీ ఒకేసారి 3 డోసులు ఇస్తే వెంటనే చచ్చిపోతారు. పోస్ట్ మార్టం చేసేటప్పుడు నార్మల్ బ్లడ్ టెస్ట్ చేస్తాం కాబట్టి ఈ డ్రగ్ గురించి తెలియడం ఇంపాసిబుల్. అదృష్టం ఏంటంటే నువ్వు ప్రియని చాలా ఫాస్ట్గా 2 అవర్స్ లోపే హాస్పిటల్కి తీసుకొచ్చావు. కొంచెం ఆలస్యమైనా ఇలాంటి డ్రగ్ ప్రియకిచ్చారని మనకెప్పటికీ తెలిసేది కాదు.
Thanks బాబు.
అయితే అన్ని ఆత్మహత్యలకి కారణం ఆ డ్రగ్గా? Subrahmanyapuram లాంటి చిన్న ఊరు మీద ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎందుకు ఈ డ్రగ్ ఉపయోగించారు? దేవుడి పేరు వాడుకుని జనాలను ఎందుకు చంపారు? సుబ్రహ్మణ్యపురం ఆలయంతో సహా గణపతి స్థపతి కట్టిన ఆలయాలన్నీ ఒకలాగానే ఉన్నాయి. ఏదో లింక్ మిస్ అవుతున్నాను. అదేంటి ఆ ఈశాన్య మూల గది?